ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగున తెలంగాణలో ఇత్తనాల పరిశ్రమలు ప్రజల భవిష్యత్తు పర్యావరణ విధ్వంసానికి పాల్పడుతున్న చిత్తనూరు ఇత్తనాల కంపెనీ రద్దు చేయాలనే అంశంపైన రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ప్రొఫెసర్ హరగోపాలరావు గారు మాట్లాడుతూ పాలకులు చెబుతున్న అభివృద్ధి ప్రకృతి విధ్వంసం అవుతున్నది కాబట్టి ఆ అభివృద్ధి నమూనాను కాకుండా అడ్డుకుంటున్న ప్రజలపైన యుద్ధం చేస్తున్నది ఈ ప్రభుత్వం అందుకోసమే ఇప్పుడు మనం మాట్లాడవలసింది యుద్ధం పైన ఆ ప్రజలపైన చేస్తున్న దాడులపైన ఖండించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది అంటూ ప్రజా సంఘాలుగా పార్టీల నాయకులుగా మనం ఎంతవరకు చేయగలుగుతామో అది మనం ఒక క్లారిటీగా ముందుకు పోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది అంటూ వాళ్ళు మాట్లాడారు ఈ సందర్భంగా రేపు ఎన్నికల కోసం వస్తున్న పార్టీలను ఇతనాల కమిటీలపైన మీ అభిప్రాయం ఏందని నిలదీయవలసిన అవసరం ఎంతైనా ఉన్నదని ఆ ప్రజలకు పిలుపునిచ్చారు హరగోపాలరావు రావు గారు प्रधान कारण देशक पार्टी अभिवृद्धि नमूना इधे अभिवृद्धि इतना इतना पेट्रोल पेट्रोल सीट वस्तु देशा की अभिवृद्धि कावे पेट्रोल इदे आलोचना प्रज अटे ప్రకృతికి ఏమవుతుంది ప్రకృతి వర్ణనలు ఏమవుతాయి అది ధ్వంసం అయితే ప్రజలు ఆరోగ్యం ఏమవుతుంది ఆమె చూపు చెప్పింది వస్తుంది మనకు వాసన వస్తున్నది పిల్లల అంటే అందరికీ ఆరోగ్యం జనాలు ఎక్కడ పెట్టినా దాన్ని అంతా సాధారణ గారు చెప్పరు లాస్ అంటే ఎంత లాభం ఎంత నష్టం అంటే ఈ నష్టాన్ని మనం నిజంగానే అంచనాలు అని చెప్తే సారు మరి క్వాంటిఫికేషన్ టూల్స్ ఏముంటాయో దానికి నష్టాన్ని పట్ల ఎట్లా అంచనాలు వేస్తామో తెలియదు కానీ ప్రకృతి విధ్వంసాన్ని ఎట్లా అంచనా వేయాలి అంచనా వేసే తూక ప్రాజెక్ట్ ప్రజల అనుభవమే ఒక పెద్ద అంచనా ఆరోగ్యాలు పాడైపోవడము తర్వాత మొత్తంగా వాసన రావడము పంటలు పాడైపోవడం కానీ సార్ చెప్పినట్లు ఈ న్యాయస్థానాలు ఏమిటంటే వాడికి ఫ్యాక్స్ కావాలి వాస్తవాలు ఎంత నష్టం తెలియదు ఎంత నష్టం జరిగింది ఎంత లాభం వచ్చింది లాభం ఎవరికి వచ్చింది నష్టం ఎవరు అది కూడా చూడాలి లాభం ఎవరికి నష్టం ఎవరు లాభం పార్టీ పెట్టిన వాడికి లాభం దాన్ని సమాజ లాభంగా దేశ లాభంగా మనం పరిగణించాలి ప్రభుత్వ ప్రజలకు వచ్చిన నష్టం ఏదైతుందో అది ఆ నష్టాన్ని మనం ఎక్కడ లెక్క పెట్టాలి అనే ప్రతి ఇంతవరకు ఇంకా దేశంలో ఖచ్చితంగా న్యాయ వ్యవస్థకి చెప్పేటువంటి ఆ దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయి బహుశా ఆ ప్రయత్నాల వలన కూడా కొంత న్యాయ వ్యవస్థ దగ్గర వెంటనే చూపించేంత నష్టం జరిగింది అంటే వాళ్ళు కూడా ఇవాళ గట్టిగా ప్రభుత్వాన్ని ఆపి ఇది చేయడానికి వీలు లేదు ఇది ఆపండి ఇది మూసేయండి అనేటువంటి పరిస్థితుల్లో ఇవాళ న్యాయ వ్యవస్థ కూడా ఉద్యోగ కాలం ఉండేది ఒక ఇవాళ న్యాయ వ్యవస్థ కూడా లేదు ఇది నిజానికి దేశంలో పరిస్థితి ఈ కార్పొరేట్ అభివృద్ధికి ఇవాళ రాజకీయ పార్టీలు ఏదైనా చేయదలుగుతున్నాయి ఛత్తీస్గఢ్ లో గత వారం పది చూస్తున్నాం నిన్న ఇరవై ఎనిమిది మందిని చంపారు అంతకుముందు పదమూడు మందిని చంపారు అంశాంతరం మొత్తం అందరినీ మొత్తం నక్సలైన అందరిని చంపేస్తాం మొత్తం ఉద్యమాన్ని అంతా అంచువేస్తాం ఎందుకు ప్రశ్న ఏంటంటే ఎందుకు కొరకు అని చేస్తున్నావు గత పోరాటం ఏం చేస్తాం కొరకు పోరాడుతున్నా వాళ్ళ ప్రకృతిని కాపాడుకుంటూ వాళ్ళ కాపాడుకొని కాపాడుకోవడానికి వాళ్ళ జీవితం విధానం వాళ్ళ అడవిని కాపాడుకోవడానికి నువ్వు పోయి అంద అక్కడ అక్కడే ఆదివాసుల పరిస్థితి వాళ్ళ అడవి సంగతి ఆ అది వచ్చేటువంటి ప్రకృతి వచ్చే ప్రయోజనమే వాతావరణం మీద దాని ప్రభావం ఏమి అంటే నీకు ఒకే మార్గము మనుషులైనా చంపుతాం కానీ లాభాలను చేసుకుంటాం ఆ లాభాలను పొందేటువంటి ఆ దాన్ని అమ్మాని వీళ్ళకి చేస్తాం ఈ దుర్మార్గమైన అమానవీయమైన ఒక అమానుషమైన అభివృద్ధి నమ్మున పంతొమ్మిది తొంభై ఎనభై నుంచి ప్రారంభమైంది ఇథనాల్ కూడా దాంట్లో భాగమే అయితే ఇథనాల్ యొక్క అనుభవం మనకుంది కాబట్టి పటం పఠించరు చూసాం బాబురావు గారికి తెలుసు సాగర్ధార గారితో పఠించరు ఏమైందో ఎంత అక్కడ నష్టం జరిగింది ఎంత విధ్వంసం జరిగింది ప్రజల జీవితాలు ఎట్లా అసలు పాడైపోయాడు ఒకరి చూస్తే పిల్లలు పుట్టడము మ్యారేజ్ కూడా పెళ్లి పిల్లలు కూడా ఇవ్వమని ఆ గ్రామాలకి మేము పిల్లలను కూడా ఇవ్వము అనే దాకా మానవ సంబంధాలు అట్లా మారిపోయాయి అంటే వాళ్ళు అది ఎంతో జరుగుతున్నాయి ఒక ప్రకృతి విధ్వంసము రెండవది మానవ సంబంధాల విధ్వంసం ఇవి రెండో ఒక దాంట్లో ఒకటి ఉన్నాయి కనుక మనం ఏం చేయాలి ఎన్నికల్లో మనం పాల్గొన్నాం సరే అంతకుముందు ఎన్నికలు అంటే పెద్ద ఎవరో గెలుస్తారు ఎవరు గెలిస్తేంటి భారతీయ జనతా పార్టీ అలిగారు వచ్చిన తర్వాత వాళ్ళు ఇంకా చాలా నగ్నంగా అంత ముందు కాంగ్రెస్ వాళ్ళు అటు ఇటు నగ్నంగా మేము దీన్నే చేస్తాం ఈ అభివృద్ధి కొరకే మేము పడ్డాం దాంట్లో ప్రజలు చనిపోయినా ఏమైనా మాకు పట్టి లేదు అనేది వాళ్ళు స్పష్టంగానే చెప్తున్నారు దాంట్లో కారణమే ఇచ్చింది అంతే దేశవ్యాప్తంగా ఇథనాల్ మేము ప్రొడ్యూస్ చేస్తాం ఇంత ఇథనాల్ ఎట్లు జరుస్తారో ఏమిటో ఆ పెట్రోలు ఆ అభివృద్ధి ఏమిటో ఎవరికి అర్థం కాదు రెండు మనం ఇతనాల్ అక్కడ వెళ్ళినప్పుడు కూడా ప్రజలకు చెప్పడం ఏంటంటే ఒకటి మన పోరాటం ఏదైతే కేవలం ఇథనాల్ మన గ్రామంలో పెట్టారు కాబట్టి లేదా యాభై గ్రామాలు దానివల్ల నష్టపోయాయి కాబట్టి మనం పోరాటం చేయడం కానీ ఈ పోరాటము ఒక అభివృద్ధి నమూనాకు వ్యతిరేకం ఇది ప్రజలు అర్థం చేసుకోవాలి ఇది ఇక్కడ ఎక్కడో తోట మనకు ఆ విశాలమైనటువంటి ఉద్యమంలో భాగమై దేశవ్యాప్తంగా ప్రజలు ఉద్యమాలు చేస్తున్నారు విశ్వవిద్యాలయాల్లో జరుగుతున్న అన్యాయం రెండు వందల విశ్వవిద్యాలయం పోరాటాలు జరుగుతున్నాయి ఎందుకంటే విద్యా పురక్షణాలు ఆలయం ఇండియా ఎక్కడ ఏ విశ్వవిద్యాలయం పెద్ద పోరాటం జరుగుతుంది అని మీడియా అది మొత్తం ఎక్కడ చెప్పలేదు కాబట్టి మనకు అర్థం కావాలి ఇది ఎన్ని ఉద్యమాలు జరుగుతున్నాయి గ్రామ గ్రామాల్లో ప్రజలు తమ జీవితం రక్షించుకోని పోరాటాలు చేస్తున్నారు ఒకవైపు ప్రజా పోరాటాలు ఒకవైపు ప్రకృతి విధ్వంసం ఒకవైపు ఈ రాజకీయాలు ఈ రాజకీయాల్లో ఎన్నికలు వాళ్ళ ఓట్లు ఎవరు గెలిచారు మన పరిస్థితి ఎండ కేసీఆర్ మాస్ రాశాడు ఎవడు తక్కువ అన్యాయం చేస్తాడు ఎవడో తప్ప దొంగ ఈ ఇద్దరిలో ఎవరు తక్కువ చెడ్డవాడు ఎవరు మంచివాడు వస్తుంది వాడికంటే మీరు కొంచెము తక్కువ ఇదేమో అనే దగ్గరికి వచ్చేసిన పరిస్థితి కనుక ఇతనాల గురించి మనము పోరాటం చేస్తూనే ఉన్నాము ప్రజలు నిజంగా కూడా ఆ గ్రామాలకు వెళ్ళినప్పుడు వాళ్ళు మాట్లాడే పద్ధతి కానీ దాంట్లో వాళ్ళు జైలకే పోతానంటున్నారు మేము ఎక్కడైనా పోతాం జైలకైనా పోతాం అని ప్రజలు అంత తెగింపు దాకా వచ్చారు కానీ ఉద్యమ ప్రభావం తగ్గాలంటే ఒక విశాల సమాజంలో ఒక ప్రజాభిప్రాయాన్ని ఎట్లా మనము కూడా కొత్త మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రంగాల నుంచి అన్ని రాజకీయ పార్టీలు కనీసం ఇలాంటి అభివృద్ధికి అసలు అంగీకరించిన వాళ్ళు వామపక్ష పార్టీలు అలాగే ప్రజాస్వామ్య పార్టీ ప్రజాస్వామ్య ఉద్యమాలు ఇవన్నీ కూడా కలిసి నిరంతరంగా ఒక పోరాటం చేసి ఈ అభివృద్ధి నమూనా విషయం ఇది రావు క్రైసిస్ తో పడితే ఆ పడే లోపల ఎంత ప్రజలకు నష్టం జరుగుతుంది అనేది మన సమస్య ఎంత నష్టం జరిగిన తర్వాత ఈ అన్ని దేశాల్లో మన చేసిన అన్ని దేశాల్లో మరీతంగా ఎన్విరాన్మెంట్ ఉద్యోగాలు ఉద్యమం జరుగుతుందని భారతీయ జనతా అన్ని ఎన్విరాన్మెంటల్ ఎంజియోస్ మూసేశారు పార్క్ పండుగస్తున్నారు వేద ఇంజివోస్ మూతపడ్డారు ఎన్విరాన్మెంటల్ ఎంజియోస్ అంటే ఎంత ఎన్విరాన్మెంటల్ ఎంజియోస్ మూవ్వాల్సిన అవసరం అంటే వాళ్ళు పార్క్ పండుగ దీనికి ప్రాబ్లం ఆర్ఎస్ఎస్కి ఎంత ఫండ్స్ ఇవ్వడం తెలుసు నేను కార్డు లేదు అకౌంట్ లేదు మరి ఫండ్స్ ఎక్కడ వస్తే ఏంటి మరికి లక్షల కోట్లు వాళ్ళ దగ్గర అది వాడు అడగడం లేదు ఇంకా లక్షల కోట్లు తీసుకోని కంపెనీ దగ్గర అది ఎరక్రల్ బాండ్ అని చెప్పి బ్లాక్ మనీ ఏదైతే వైట్ అంటే ఆ బ్లాక్ మనీ కూడా వచ్చి నాకు కంపెనీస్ అనేది వైట్ మనీ అయిపోతుంది ప్రధానమంత్రి ఇప్పుడు అంటే సుప్రీంకోర్టు వాళ్ళు దొంగ పడ్డారు అది బ్లాక్ మనీని వైట్ మనీ చేస్తుంటే అడ్డుపడ్డారు దేశంలో బ్లాక్ మనీ విపరీతంగా అది ప్రవహిస్తున్నది అంటే మీరు జిఎస్టీ తీసుకొచ్చారు కదా మీరు డిమానిటైజేషన్ తీసుకొచ్చారు కదా ఏమైంది డిమానిటైజ్ ద్వారా బ్లాక్ మనీ పోతున్నారు కదా మరి ఇంత బ్లాక్ మనీ అంటే ఇంతమంది రేట్ చేస్తున్నారు కేంద్రవా జలబెట్టారు మరి బ్లాక్ మనీ కూడా మీకు తెలియదా బ్లాక్ మనీ పట్టడం మీకు తెలియదా ఇంత పదేమైంది కదా బ్లాక్ మనీ ప్రవహిస్తున్నారనే ప్రధానమంత్రి అంటే సార్ మరి మీరు పదివేలు మంత్రి ఉన్నారు కదా బ్లాక్ మనీ ఎందుకు పట్టుకోలేదు బ్లాక్ మనీ మీరు ఎందుకు ఆపలేదు అంటే ఇది చాలా విచిత్రమైనటువంటి ఒక రాజకీయ పరిభాష వచ్చేసి కనుక మనము ఇవాళ అధికారంలో ఉండేటువంటి రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో సరే పార్టీల వాళ్ళు మన దగ్గరకు వచ్చినప్పుడు చాలా చోట్ల ఇవాళ ఉత్తర భారతదేశంలో కూడా ఆయన యోగేంద్ర యాదవ్ ఆర్థిక అసలు చాలా చోట్ల రైతులు భారతీయ జనతా పార్టీ చూసి రానిపడింది గ్రామాలు రైతాంగము ఎంత విరోచిత పోరాటం చేసినో మనం చూసాం వారు వాళ్ళు కేవలం తమ కొరకే కాదు మనకి అభివృద్ధి అవ్వద్దు మాకు మానవీయమైనా ప్రజలను ప్రేమించే ప్రజలందరూ బాగుపడే అందరూ కలిసి ఉంటే అభివృద్ధి కావాలి ఇది ఇథనాల్ యొక్క ఉద్యమంలో లోన్ వాళ్ళకు అవగాహన కావాలి మనం చేసిన ఉద్యమం సాధారణ ఉద్యమం కాదు మన గ్రామం కూడా చేసిన ఉద్యమం కాదు ఇది మొత్తంగా ఈ దేశంలో వస్తున్నటువంటి దుర్మార్గమైన అభివృద్ధికి వ్యతిరేకంగా మనం పోరాటం చేస్తున్నాము అనేటువంటి అవగాహన ఉంటే పోరాటాన్ని చేయడానికి మనకి ఇంకా ఎక్కువ ధైర్యం వస్తుంది మనం కాదు చాలా దేశంలో చాలా ఉద్యమాలు నడుస్తున్నాయంటూ కూడా మనకు ధైర్యం వస్తున్నారు ఇప్పుడు మీద వీళ్ళ ఉద్యమం ఉంది ఆమె అన్ని చోట్ల పాసి పెంచేస్తే అంటే ఎన్ని ఉద్యమాలు ఉందో ఆమె మాట్లాడి తెలుస్తుంది సరే ఆయన మాట్లాడుతుంది ఆ మా మాటల్లో మనకు తెలుస్తుంది ఎన్ని రకాల ఉద్యమాలు జరుగుతున్నాయి అంటే ఈ ఉద్యమాలన్నీ కూడా ఒక అభివృద్ధి నమూనాకు వ్యతిరేకమే జరుగుతున్నాయి కానీ ఎట్లా ఆపడం అనే ఒక పెద్ద ప్రశ్న ఇవ్వాలి మనకు గుర్తి తప్పకుండా ఇథనాల్ మన ఇవన్న ఇక్కడ వచ్చారో దీని కొరకైతే మనం ప్రత్యేక ఉద్యమం చేస్తున్నాం ప్రభుత్వం ఒత్తిడి పెడుతున్నాం మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు వచ్చిన కాబట్టి మళ్ళీ రాజకీయ పార్టీలు అవుతున్నాయా ఇథనాల్ గురించి మీ అభిప్రాయం మీ మేనిఫెస్టోలు ఏం రాస్తారు మీ పార్టీకి ఎక్కువ ఓట్లు వస్తే మరి ఆపుతారా ఇది అని అడగడానికి వచ్చినాం మనం ఇక్కడ పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి అసెంబ్లీ ఎన్నికల నుంచి చేశాం మరి పార్లమెంట్ ఎన్నికల ముందు మరోసారి ప్రజా రాజకీయ పార్టీల యొక్క దృష్టిని మన వైపు తీసుకురావడానికి లేదా మన సంస్థను వాళ్ళ దృష్టికి తీసుకురావడానికి ఒక అవకాశం అనేది ఒక అవకాశం ప్రజలతో మాట్లాడడానికి ప్రజలకు చెప్పడానికి ఈ ఎన్నికల సందర్భంలో మళ్ళీ సదస్సు నుంచి రాజకీయ పార్టీలు అన్నింటినీ మరొకసారి అడుగుతున్నది ఏమిటంటే విధనాల గురించి మీ పాలసీ ఎంటి భారతీయ జనతా పార్టీ అడుగుతున్నా విధనాలు గురించి అంటారు చెప్పండి ఎప్పుడైనా ఒక మాట ఆపుతారా లేక ఇంకా నేను ప్రోత్సహిస్తారా కాంగ్రెస్ పార్టీని అడుగుతున్నాను చెప్పండి ఇతనాలు గురించి చేయమంటున్నారు వామపక్ష పార్టీలు వాళ్ళ బలము ఎన్నికలు ఎంత తక్కువ వాళ్ళకు ప్రజా సంఘాలు అన్ని ప్రజా సంఘాలని ఇన్వాల్వ్ చేసి ఈ ఎన్నికలో ఎక్కడ మీరు ప్రచారం చేసిన ఇథనాల్ గురించి కూడా ప్రస్తావిస్తారా లేదా ఎలా ప్రస్తావిస్తారో ప్రజలందరికీ ఈ సమస్య ఎక్కడ తీసుకుపోతారు అనేటువంటి కూడా మనము ప్రజాస్వామ్యాలను అడుగుతున్నాం ప్రజా సంఘాలను అడుగుతున్నాం రాజకీయ పార్టీని అడుగుతున్నాం వామపక్ష పార్టీని అడుగుతున్నాం ఒక విస్తృతమైన ప్రజా అభిప్రాయాన్ని ఒత్తిడిని మనం తీసుకురాగలిగితే మనం ఇథనాల్ ఫ్యాక్టరీ కూడా మనం ఊహించగలం ఏదాంతా కంటనే స్టోరిస్తారు పోరాడారు ఆపేరు మళ్ళీ వాళ్ళ వెనక నుంచి వస్తున్నారు వాళ్ళకి మళ్ళీ ఒక బ్యాక్టర్ ఉంటే వాడు ఇంకో తరపు నుంచి వస్తున్నారు కానీ పన్నెండు గ్రామాల్లో పోరాటం చేసి వేదాంత ఫ్యాక్టరీని క్యాన్సల్ చేయించారు ఒరిస్సా చేశారు ఓ పోరాటం జరిగి మళ్ళీ వాడు వెనుక నుంచి వస్తున్నారు ఎంత పోరాటం చేయగల ప్రజలు అనేటువంటి కూడా పెద్ద పరీక్ష కనుక ఇవాళ ప్రజలకు ఎన్నికల పోరాటమే కాదు జీవితమే ఒక పోరాటం అయిపోయింది ఆ పోరాటము మన బాగా మన మొత్తము మా భక్తుల నుంచి ఆ ప్రాంతం అంతా చెప్తూనే ఉన్నాం అంతా ఎఫెక్ట్ అవుతారు చాలా సైలెంట్గా ఉండకండి అందుకో భక్త పైగా మీరు ఎంత ఏమి ఊరు మాట్లాడడం లేదు కానీ మీ ఊరికి వస్తుంది ఆ వాసన మీ ఊరికి కూడా వస్తుంది అలా నీళ్ళు మీ ఊరికొస్తాయి ఆరోగ్యాలు పాడైపోతాయి అనేది అవుతుందో ఈ విషయాన్ని మరింత గట్టిగా మనం చెప్పడానికి ఇవాళ సదస్సు పెట్టాం కనుక డైరెక్ట్గా మనం ఈ సదస్సు నుంచి అన్ని రాజకీయ పార్టీ అడుగుతున్నది ఏంటంటే ఇతనాల మీద మీ అభిప్రాయం మీ విధానం ఏంటో స్పష్టంగా మీ మేనిఫెస్టో రాయండి ఈ ఎన్నికల్లో మీరు మాట్లాడండి ప్రజలను కూడా మనం ఏంటంటే ఏ రాజకీయ పార్టీ మీద ఎత్తు వచ్చినా ఇటువంటి అభివృద్ధి దీని గురించి అడగండి ఇతనాల గురించి కూడా తప్పకుండా మీరు వచ్చే రాజకీయ పార్టీని అడగండి అని కూడా మనం ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాం అదే మనం ఇప్పుడు చేయగలిగిన అంతిమంగా మనం మిగిలింది మన ఉద్యమాలు మన పోరాటాలు తప్పి మనకి ఇంకే